లాస్ట్ టైము అక్కడ స్టోర్ వాళ్ళకి మాకు కాస్త గొడవ అయింది. ఇద్దరు పొరగాళ్ళు దొరికారు నాకు. కానీ ఏం చెప్తాను చెప్పండి, ఇప్పుడు వాళ్ళని ఇంక నేను కొట్టినా ఏమైనా చేసినా వాళ్ళ పేరెంట్స్ని పట్టుకుంటారు, ఇది మనకు అవసరం లేదు అని అంటాను. కానీ దాన్ని చూసే దీన్ని ఫిట్ చేయడం నేర్చుకున్నాను. Home made car wash shampoo ready అయిపోయింది. మన వస్తువులను బట్టి మనం జడ్జ్ చేస్తారు. మన కార్ కానీ మన బైక్ కానీ ఎప్పుడు నీట్గా ఉండాలి. Hello guys, welcome to another vlog. Guys, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నాకు చాలా అవసరమైన ఒక వస్తువుని అన్బాక్స్ చేయబోతున్నాను. దీనికోసం నేను చాలా రోజులు వెయిట్ చేశాను. ఫైనల్గా ఇది వచ్చేసింది. ఆ ప్రోడక్ట్ ఏంటి, దాని యూజ్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Let's go. So guys, ఆ ప్రోడక్ట్ ఏదో కాదు, high pressure washer, Bosch company నుంచి. విషయం ఏంటంటే, మనం కార్ కొన్నప్పటి నుంచి మన కార్ని నేను ప్రాపర్గా కడిగింది లేదు. అండ్ థింగ్ ఏంటంటే, నేను ఎవ్రీ మంత్కి ఒక three times or four times నేను కార్ వాషర్కి ఇస్తాను. అంటే వాష్ చేసే దగ్గర వాళ్ళు ఒక వాష్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. అండ్ కాస్త ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు అది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ టైము అక్కడ స్టోర్ వాళ్ళకి మాకు కాస్త గొడవ అయింది. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా క్లీన్ చేయలేదు అండ్ ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు. నాకు అనిపించింది వీళ్ళకి డబ్బులు ఇచ్చుడేంది, మన కార్ని మనమే కడుక్కోవచ్చు కదా, దానికి సంబంధించిన డివైస్ ఉందని సెర్చ్ చేస్తే నాకు ఇది దొరికింది, హై ప్రెషర్ వాషర్. అండ్ దీని గురించి దీని గురించి క్లియర్గా చెప్పడానికి నేను టెక్నికల్గా దీని గురించి నాకు తెలియదు పూర్తిగా, బట్ నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని స్పెసిఫికేషన్ వచ్చేసరికి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ అండ్ దీనిలో maximum pressure one twenty five bar and దీని flow rate three sixty litre per hour. అంటే ఈ వాషర్ పంప్ ఒక్క అవర్కి త్రీ సిక్స్టీ లీటర్స్ని బయటకు వదులుతుంది. అండ్ దీని complete weight six kgs, just six six kgs మాత్రమే. ఇప్పుడైతే ఇక చూడడానికి యాక్చువల్గా ఇది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు కనబడుతుంది అనుకుంటా, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఇప్పి దీనిలో పార్ట్స్ ఏంటి, ఏమేమి ఇచ్చారో క్లియర్గా చూద్దాం. So let's go. Oh by the way, మీరు అనుకోవచ్చు ఇక్కడ పైన ఆల్రెడీ ఓపెన్ ఎందుకు ఉందని చెప్పి. ఇది ఎందుకు ఉందంటే నేను ఇది రాగానే దీన్ని ఓపెన్ చేసి దీనిలో డిఫెక్ట్స్ ఉన్నాయో చూసేశాను. నేను హానెస్ట్గా చెప్తున్నాను, మీకోసమే అన్బాక్స్ చేయట్లేదు. ముందు నేను ఆల్రెడీ చూశాను దీన్ని, దాని తర్వాత తీస్తున్నాను ఇప్పుడు. Let's go. So లోపలికి వెళ్తే మనకు దీన్ని కింద పెడతాను ముందు, సరే. ఓకే, ఒక్కొక్కటిగా వస్తువులు బయట తీస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దీనిలో కావాల్సిన కొన్ని ఏమంటారు వీటిని, లైక్ సెట్టింగ్స్ పరికరాలు వచ్చినాయి, ఇలా ఈ సైడ్కి పెడుతున్నాను నేను. అండ్ ఇంకోటి ఇది షాంపూ బాక్స్. యాక్చువల్గా ఇది ఎందుకు ఉపయోగపడుతుంది తర్వాత చెప్తాను మీకు. అండ్ దాంతోపాటు ఇదిగో ఇది నాజిల్ వచ్చింది, నేను సైడ్కి పెడుతున్నాను. వీటి ఉపయోగం ఏంటో నేను వన్ బై వన్ డీటెయిల్గా మీకు చెప్తాను. అండ్ దాని తర్వాత వచ్చేసరికి డైరెక్ట్గా అయ్యో ఎస్, సో గైస్ మొత్తంగా ఇది పంపు. సిక్స్ కేజెస్ ఉందా అంటే అనిపించట్లేదు, అంటే I think అన్నీ కలిపి ఇంత ఉండొచ్చు. ఇది high pressure water pump and దీనికి ఒక పైపు ఎవ్రీథింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇదిగో ఇది water pipe, high pressure water pipe six meter ఇచ్చారు మనకు, సిక్స్ మీటర్ ఉంటుంది ఇది. ఇది ఇక్కడ పెడదాము. ఇంకేమున్నాయి బాక్స్లో? గన్, వాటర్ గన్ ఇలా కొడతాం. యాక్చువల్గా నాకు గన్స్ అంటే బాగా ఇష్టం, యాక్చువల్లీ ఇలా ఉపయోగపడుతుంది ఇది. అండ్ దాంతోపాటు ఇందులో మనకు ఈ ప్రొడక్ట్ యొక్క మాన్యువల్ ఎవ్రీథింగ్ వగేరా వగేరా ఉంటాం. ఇది మనకు అవసరం లేదు అని అంటాను, కానీ దాన్ని చూసే దీన్ని ఫిట్ చేయడం నేర్చుకున్నాను. అది చాలా అవసరం. అందరు క్రియేటర్ ఇలాగే పడేస్తూ ఉంటారు, బట్ అదే చాలా ఇంపార్టెంట్. సో గైస్ మీరు చూసినట్టయితే బాక్స్ నుంచి మనకు ఇదిగో ఇక్కడ బాక్స్ ఖాళీ అయిపోయింది. ఈ బాక్స్లో మనకు పంప్ వచ్చింది, దాంతోపాటు హై ప్రెషర్ వాటర్ పైప్ వచ్చింది, అండ్ దాంతోపాటు గన్ వచ్చింది. అండ్ ఈ గన్కి మనము ఫిట్ చేయడానికి ఇగో ఇది వచ్చింది. అండ్ దాంతోపాటు ఇదిగో ఇందులో మనకు మూడు ఎక్విప్మెంట్స్ వచ్చాయి. ఇది వాటర్ ఇంటేక్ పైపు, పైప్ దగ్గర పెట్టేది. అండ్ ఇది కూడా ఇంటేక్ పైప్కే అవసరం పడుతుంది. మొత్తంగా ఇది నాజిల్, దీని నుంచి హై ప్రెషర్ వాటర్ బయటకు వస్తుంది. యాక్చువల్గా ఇది చెప్పడానికి అంత బోరింగ్గా ఉంటుంది, బట్ ఇది వర్క్ అవుతున్నప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మొత్తం ముందు అసెంబుల్ చేద్దాం. Let's do this. ముందు మనం గన్ని అసెంబుల్ చేస్తున్నాము. ఇదిగో నేను చెప్పాను కదా, ఇది ఈ గన్కే ఫిట్ అవుద్ది. ఇదిగో ఇలా అని, యా చూసారా గన్ ఎలా చూడడానికి. మీరు చూసి ఉంటారు, ఈ కార్ వాషర్ స్టోర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఇట్లా గన్ పట్టుకుని కొడతా ఉంటారు. దాన్నే మనం కొన్నాము. దీని ప్రైస్ అది నేను చెప్తాను మెల్లగా, కాస్త ఎక్కువ ప్రైస్ అనిపిస్తుంది, కాకపోతే ఇది నాకు వర్త్ అనిపించింది. నేను ఎందుకు అంటున్నానంటే నేను ఎవ్రీ మంత్ దాదాపు టూ థౌజండ్ రూపీస్ కార్ వాషింగ్కే కేటాయిస్తున్నాను. అది కూడా నేను అక్కడికి వెళ్ళి ఇచ్చి రావాలి, మళ్ళీ వాడి మాటలు వినాలి, మళ్ళీ వాడు అంత డబ్బులు ఎక్కువ అవుతుందని చెప్పి రకరకాల అవుతూ ఉంటుంది. ఎందుకు వాడు తలకాయ నొప్పి నాకని చెప్పి డైరెక్ట్గా నేనే కొనుక్కున్నాను. అఫ్కోర్స్ దీనికోసం నేను టైం కేటాయించాలి కాస్త, కాకపోతే మన వస్తువుల్ని మనం మెయింటైన్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది, అవునా కదా? సో ఇది గన్ను. అండ్ ఈ గన్నుకి ముందు మనం పెట్టాల్సింది ఇది ఇది నాజిల్.
యా, గట్టిగా ప్రెస్ చేయాలి. చలో, మన వాటర్ గన్ రెడీ అయిపోయింది. దీంతో వాటర్ కొట్టేయచ్చు. ఇదొకటి. అండ్ దాంతోపాటు ఇది చూడండి, ఇందులో మనము ఫోమ్ నింపుకొని కార్ పైన ఫోమ్ కొడతాము. నేను అది కూడా చూపిస్తాను మీకు డైరెక్ట్గా. సో అండ్ ఇది మనం దీనికి ఫిట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎలా ఫిట్ చేయాలి, నాకు తెలిసి ఇదంతా మనం బయట తీసుకెళ్ళి అక్కడ ఫిట్ చేస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇవన్నీ ఎత్తుకొని బయటకు వెళ్ళిపోదాం. Let's go. ఈ బైక్ కూడా మనదే, మనం దీన్ని కూడా కడిగి చూపిస్తాను. సో గైస్, మొత్తంగా ఈ ప్రొడక్ట్స్ మనకు బాక్స్లో వచ్చాయి. వీటి మొత్తాన్ని అసెంబుల్ చేసి మనం ముందు కార్ని కడుగుదాం. Let's go. And by the way, దీనికి ఈ ప్లగ్ ఉంది చూడండి. ఈ ప్లగ్ కాస్త మన ఇంట్లో వచ్చే ప్లగ్ కాదు, దీనికోసం మనం సెపరేట్గా చేయించుకోవాలి. నేను చేయించాను కూడా మీకు చూపిస్తాను ఒకసారి. సో గైస్, నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఈ పంపు రాగానే దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని నేను కొనుక్కున్నాను. యాక్చువల్గా ఇది ఇన్లెట్ పైపు, మనం అడిషనల్గా కొనాలి. దీనికి పెద్దగా ఏమి ఉండదు. నేను ఇందాక మీరు చూశారు కదా, ఇది ఇది మనకు బాక్స్లో వస్తుంది. దీన్ని మనము దీనికి ఫిట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తాను, ఆగండి. మీకు వన్ బై వన్ చూపిస్తే మీకు ఐడియా వస్తూ ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చారు, మనకి ఇది బాక్స్లో వచ్చింది కదా, దీనిగా ఇక్కడ ఫిట్ చేయాలి. చాలా ఈజీ, పెద్ద డిఫికల్ట్ ఏమి ఉండదు. మీరు కొనుక్కొని మీకు మీరే ఫిట్ చేసుకోవచ్చు ఇలాగా. సో ఇది ఇన్లెట్ పైప్, అంటే బయటికి వెళ్ళి వాటర్ ఇది తీసుకుంటుంది. ఇది ఫిల్టర్ ఉంటుంది ఇందులో, నా చెత్త ఉన్నా ఇందులో ఆగిపోద్ది, దాన్ని మనం తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు బాక్స్లో వచ్చింది. ఇది దేనికంటే ఇదిగో దీనికోసం. ఇప్పుడు మనం ఏదైనా పైప్ పెడతాం కదా ఇక్కడ, ఆ పైప్ ఊడకుండా స్ట్రాంగ్గా ఉండేందుకు, ఇక్కడని కాదు మామూలుగా స్ట్రాంగ్ ఉండేందుకు దీన్ని వాడతాం. ఒక బ్యాక్ బ్యాక్ మళ్ళీ మర్చిపోయాను నేను. వన్ టూ త్రీ చూసుకోవని, one two three action. So ఇది కూడా మనకు బాక్స్లో వచ్చింది. ఇది దేనికంటే మనం పైప్ని దీనికి పెడతాం కదా, అది ఊడకుండా స్ట్రాంగ్గా ఉండేది. ఎందుకంటే చాలా పవర్తో ఇది వాటర్ని సక్షన్ చేస్తుంది. కొద్దిగా అటు ఇటు అయినా ఖరాబేం కాదు, ఇబ్బంది క్రియేట్ అవుతుంది. సో అదనమాట. మీకు నేను ఫిట్ చేసి చూపిస్తాను. ఇది నేను కొనుక్కున్న పైప్ అండి, బయట కొనాల్సిందే తప్పదు మనకు. సో దీన్ని ఎలా ఫిట్ చేయాలంటే జస్ట్ చూడండి, ఇది ఊడకుండా గట్టిగా పట్టుకుంటుంది. అది ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి దీన్ని ముందు పైప్కి వేయాలి. పైప్కి వేసి ఈ హోల్స్ని చూడండి, ఈ మధ్యలో ఈ పైప్ని దూర్చాలి మనం.
ఓకే, సో ఈ పైప్ అందులో దూరిపోయింది. అండ్ ఇది ఊడకుండా ఉండేందుకు ఇది ఉపయోగపడుతుంది. దీన్ని ఇలా అని ప్రాపర్గా టైట్ చేయాలి. నాకెందుకో దీని ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ అంత ప్రాపర్ అనిపించట్లేదు, అంత గొప్పగా ఏం లేదు. ఓ బై the way, దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. నేను ఆ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే ఇగో పైప్ని ఇలా ఊడదనమాట, ఎట్లా వీడి చేసుకోవాలి. అండ్ దీన్ని తీసుకొచ్చి ఇదిగో నీకు ఇందాక చూపించాను కదా, నేను ఇందాక ఈ ఫిల్టర్ని వేసాను, ఈ ఫిల్టర్కి పెట్టాలన్నమాట. ఇందులో హుక్ ఉంటుంది, హుక్ మెకానిజం ఉంటుంది, ఆ డైరెక్ట్ పట్టేసుకుంటుంది. చలో టైట్ అయిపోయింది, ఊడదు. గైస్ దీన్ని ఫిట్ చేస్తుంటే తెలుస్తుంది నిజంగానే బిల్డ్ క్వాలిటీ బాగాలేదు, అంత అనిపించట్లేదు, ప్లాస్టిక్ అంతా నార్మల్గా ఉంది. నేను రివ్యూస్ చూస్తే బాగానే అనిపించింది నాకు, బిల్డ్ క్వాలిటీ గొప్పగా లేదండి, బట్ it's okay, మన పర్పస్ని సర్వ్ చేస్తే అంతకన్నా గొప్ప విషయం లేదు నాకు. సో ఇది ఇంటేక్, దీన్ని తీసుకెళ్ళి మనం బకెట్లో వేయడం లేదా మన ఇంటి దగ్గర ఉన్న బాయిలో వేయడం చేయాలి. అండ్ అవుట్లెట్ పైప్ చూపిస్తాను, వెనకకి తిప్పితే ఇది అవుట్లెట్. అండ్ అవుట్లెట్ నేను ఇందాక మీకు చూపించాను, మనకు సిక్స్ మీటర్ పైప్ వచ్చింది. ఇది వైర్లా కనబడుతుంది కానీ పైపు, హై ప్రెషర్ పైప్ అనమాట. సో దీన్ని ఇట్లా అనేస్తే సిక్స్ మీటర్ ఎక్స్పాండ్ అవుతుంది. అండ్ దీన్ని ఇలాగా రైట్ ఇట్లా పెడితే టిక్ అని సౌండ్ వస్తుంది, హుక్ మెకానిజం ఉంటుంది. సో ఇది ఫిట్ అయిపోయింది, ఇది అవుట్లెట్. సో ఈ అవుట్లెట్ పైప్కి ఎండ్ని మనం వాటర్ గన్కి పెట్టాలి. వాటర్ గన్ని మనం ఇందాక తయారు చేసాం, this is a gun. So దీనికి ఇది ఇక్కడ వస్తుంది, దీన్ని నొక్కి టక్కని సౌండ్ వచ్చింది కదా, రైట్. సో ఇందులోకి వాటర్ వస్తాయి, మనం గన్తో హై ప్రెజర్తో కొడతాం. So this is the complete setup. So guys మొత్తంగా ఇదిగో సెటప్ పెట్టేశాం పూర్తిగా. అండ్ ఈ గన్ కూడా ఇందాక చూపించాను కదా, అదే విధంగా పెట్టేశాను. దీన్ని డైరెక్ట్గా నాజిల్ ఫిట్ చేయకూడదు, ముందు దీనిలోకి వెళ్ళి వాటర్ వస్తున్నాయో చూడాలి. ఓకే, ఇలా చెక్ చేసుకోవాలి. సో వాటర్ వస్తున్నాయి కరెక్ట్గా. సో దీన్ని మనము అక్కడ ట్యాప్ కనెక్ట్ చేసాము. అండ్ ఇప్పుడు ఈ నాజిల్ పెడదాం కరెక్ట్గా. ఇలా పెట్టి జస్ట్ నూకడమే, అంతే. ఇట్లా పెడితే చూసారా ఎంత స్పీడ్ వస్తుందో వాటర్.
చూడండి కింద అసలు కనబడుతుంది వాళ్ళకి, కింద చూపిది. సో ఈ విధంగా మళ్ళీ ఇందులో మార్చుకోవచ్చు మనం కరెక్ట్గా, ఎలా అంటే అలాగా. ఇది కాదు, ఇలా ముందులో ఇది వేరేది, ఇలా స్పీడ్గా వాటర్ వస్తుంది చూడండి. సో గైస్ మొత్తంగా కనెక్ట్ చేస్తే ఇదిగో వాటర్ ఇలా స్పీడ్ వాటర్ వస్తుంది. దీంతో ఏం లేదు, మన కార్ చూడండి, మన కార్ ఎప్పుడు డర్టీగానే ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఎప్పుడు నేను కడగను. ఎందుకు కడగబోయా, మన వస్తువులు మనం కడుక్కోవచ్చు. అంటే యాక్చువల్గా విషయం ఏంటంటే గైస్, మన వస్తువుని బట్టి మనల్ని జడ్జ్ చేస్తారు. మన కార్ కానీ మన బైక్ కానీ ఎప్పుడు నీట్గా ఉండాలి. దాన్ని బట్టి I mean అందరని కాదు, కొంతమంది జడ్జ్ చేస్తారు. అంటే అది మంచి విషయం కూడా. మన వస్తువులు నీట్గా ఉంటేనే మనం నీట్గా ఉన్నామని అర్థం. కాకపోతే ఇలా చెప్తే బాగోదు కానీ టైం దొరకట్లేదు, కంప్లీట్గా యూట్యూబ్ వీడియోస్లో పడి కుదరట్లేదు. అందుకే దీన్ని కొనుక్కున్నాను. ప్రతిసారి నేను బయట ఇవ్వడము, వాళ్ళు ఐదు వందలు ఆరు వందల రూపాయలు తీసుకోవడం అవసరం అని చెప్పి సొంతంగా ఈ మిషన్ కొనుక్కున్నాను. ఇదిగో వాటర్ ఈ విధంగా స్పీడ్ వస్తుంది చూడండి, చాలా స్పీడ్ వస్తుంది చూడండి, అక్కడ దాకా కొట్టచ్చు. ఎందుకు ఇలా చేస్తున్నానంటే పైన ట్యాప్లకి వెళ్ళి పైపు సరిగా వాటర్ కనెక్షన్ లేదు, మధ్య మధ్యలో ఆగిపోతుంది. సో ఇలా వాటర్ చెక్ చేసుకోవాలి. నాజిల్ పెట్టి చెక్ చేయకూడదు, అది మంచిది కాదు. అది ఇంజన్ పైన ప్రెషర్ పడుతుంది, ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఎందుకు చూపిలే అంటే ఇందులోనే మనము కార్ వాషింగ్ ఫోమ్ పెడతాము. యాక్చువల్గా ఇందులో ఫోమ్ పెట్టాలి. నేను మా చుట్టుపక్కల ఏరియాలో ఫోమ్ కోసం అడిగాను, ఎక్కడ లేవు. మనం జనరల్గా ఏం చేస్తాం, కార్ లేదా బైక్ కడిగేటప్పుడు దానికి సంబంధించిన వస్తువులు, I mean ఆ ప్రోడక్ట్ దొరకకపోతే మనం నెత్తికేసుకునే షాంపూ పెట్టి కడిగేస్తారు. యాక్చువల్గా ఆ షాంపూ కూడా బాగానే కడుగుతుంది, ఆల్మోస్ట్ సేమే ఉంటుంది. దీనిలో ఏంటంటే దీన్ని ఓపెన్ చేసి ఇందులో కార్ వాష్ ఫోమ్ పెట్టాలి. బట్ నేను ఫోమ్ తేలేదు, నా చుట్టుపక్కల దొరకలేదు. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంటే రెండు మూడు సార్లు డెలివరీ వచ్చినట్టు వచ్చింది, క్యాన్సిల్ అయిపోతుంది. ఇక ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పి నేను కూడా అందరిలాగే నార్మల్ పద్ధతికి వచ్చేసాను. దీనికోసం మా చరణ్ చాలా కష్టపడి పరిగెత్తుకెళ్ళి షాప్లోకి వెళ్ళి నేను క్లినిక్ ప్లస్ షాంపూ తెమ్మని చెప్పాను. అది బాగా కడుగుతుంది. మనోడు చిక్ షాంపూ తెచ్చాడు. బట్ ఎనీవే మనకు కావాల్సింది ఏంటి, కారు కడిగే I mean కడిగి మొత్తం దుమ్మంతా వెళ్ళిపోవాలి, ఫోమ్ రావాలి. ఇంత షాంపూకి మస్తు ఫోమ్ వస్తుంది. సో గైస్ దీన్ని ఎలా ఫిట్ చేయాలి అంటే ఇగో మీకు చూపిస్తా మీకు చూపిస్తాను. అప్పుడు చెప్పలేదు అప్పుడు చెప్పలేదు యా ఇది కార్నర్లో ఉంది చూడండి, ఈ కార్నర్లో ఉంది నాజిల్. దీన్ని ఇలా ఇలా నొక్కి తీసేయచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మళ్ళీ ఆర్డర్ చేసిన చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. దీన్ని కింద పెట్టను, జేబులో వేసుకుంటాను. మళ్ళీ కింద పడి అందులో దుమ్ము పోయిందనుకోండి, అదంతా బ్లాక్ అయిపోద్ది. సో ఈ నాజిల్కి దీన్ని మనం ఫిట్ చేసుకోవాలి. దీనికోసం చేయాల్సింది ఏం లేదండి, సింపుల్. ఇవన్నీ నిజం చెప్తున్నాను, బిల్డ్ క్వాలిటీ అయితే నచ్చలేదు నాకు దీన్ని. చాలా ఇలా గట్టిగా నొక్కితే ఫిట్, I mean టక్కని సౌండ్ వస్తుంది, ఆ మెకానిజం అయితే అయిపోతున్నట్టే. చలో దీని తర్వాత ఈ నాజిల్ని మనం ఎప్పటిలాగే ఇదండి ఫోమ్ వేసే గన్ మెకానిజం. Will see వస్తుందా లేదా అనేది. ఏదైతే మెకానిజం ఎందుకైనా మంచిది, ఇలా ఊపుదాం. Okay, let's do this. ఏ <laughs> ఇదే బాగుంది యాక్చువల్గా. ఇది ఎంత ఎంత సార్ అనేది బాటిల్? పది రూపాయల. అది ఆర్డర్ చేస్తే ఎంత ఎక్కువనే ఉంది, అది తక్కువేం లేదు. సో ముందు షాంపూ కట్టేద్దాం కార్కి అని కడిగేద్దాం. సో గైస్, షాంపూ కొట్టడం సరిపోయింది నాకు తెలిసి. ఇక మనం వాష్ చేసేద్దాం. ఇలా తీసేయాలి దీన్ని, ఇలా పక్క పెట్టేయాలి. అండ్ మనం చేయాల్సింది ఏంటి ఇప్పుడు, నాజిల్. ఇది చాలా ఇంపార్టెంట్. చలో ఇక అసలు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనం కడుక్కోవచ్చు కార్ని. బై the way ఇక్కడ ఇట్లా కొడితే మీకు వస్తుంది కదా వాటర్. మీకు చూడడానికి ఇది ఏదో సింపుల్గా ఏదో కొద్దిగా వస్తుంది అనుకోకండి, ప్రెజర్ మామూలుగా లేదు. నేను ఇందాక చేయి పెడితే ఇదిగో నాకు ఇప్పటికీ మండుతుంది. యాక్చువల్గా నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా వాటర్ పంపుతో ఆడుకోవడం బాగా ఇష్టం. హోలీలో వేసుకోవడం ఇట్లా హోలీలా. ఇక్కడ గాలి బాగా ఎక్కువ వస్తుంది యాక్చువల్గా. ఈ కారు కూడా కడుగుదామా, బాగోలే మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారు. సో గైస్, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఒక ఈ ప్రొడక్ట్ పైన నా ఒపీనియన్ ఏంటంటే it's good actually. ఇందులోకి వెళ్ళి వచ్చే ప్రెజర్ చాలా పవర్ఫుల్గా ఉంది. అండ్ దీంతో ఇల్లు కడుక్కోవచ్చు, కారు కడుక్కోవచ్చు. బట్ దీని బిల్డ్ క్వాలిటీ అండి చాలా నాసి రకం ప్లాస్టిక్ ఉంది. And by the way Bosch కంపెనీలలో ఇది కాస్త పెద్ద పంపు, అంటే కార్లు కడుక్కోవడానికి, ఇల్లు కడుక్కో అంటే డొమెస్టిక్ పర్పస్కి ఇది చాలా పెద్దది. నేను పెద్ద పంపుని పదివేలు పెట్టి కొంటే ఇదిగో ఈ క్వాలిటీ ఇచ్చాడు నాకు. Working condition is good, functionality is really good, కానీ build quality is bad. And పదివేలు పెట్టి దీన్ని మీరు కొనుక్కోవచ్చా అంటే నేను నో అని చెప్తాను, కొనకండి. దీనికన్నా చిన్నది వస్తుంది ఆరు వేలకేమో, అది కొనుక్కోండి. ఎందుకంటే పదివేలు పెట్టి కొంటే ఇగో ఈ వర్క్ బాగా చేస్తుంది, కానీ ఈ క్వాలిటీకి పదివేలు పెట్టడం మనీ వేస్ట్. నాకు తెలియక నేను పెట్టేశాను. ఇదే విషయం నాకు ఎవరైనా ఇది కొనే ముందు చెప్పుంటే నేను పెట్ట పెట్టేవాడిని కాదు యాక్చువల్గా. ఇది నా జెన్యున్ ఒపీనియన్ అండి. బట్ స్టిల్ బ్రదర్ వీడియోలో బాగా అనిపిస్తుంది నాకు, కొనుక్కుంటా అంటే మీరు కొనుక్కోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, you can buy from there. Yes, affiliate marketing లింకే అది. మీరు దాన్ని కొంటే నాకు పర్సంటేజ్ వస్తుంది కాస్త, పార్ట్ ఆఫ్ బిజినెస్ యాక్చువల్లీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా లింక్ ద్వారా కొనండి, లేదు వీడికి ఎందుకు డబ్బులు ఇవ్వాలనిపిస్తే మీరు సొంతంగా అమెజాన్లో సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. జై హింద్.